ఇటీవల చిన్నారులు వయసుకి మించి రికార్డులు నెలకొల్పుతున్నారు. నెలల వయసులోనే వస్తువులను గుర్తుపట్టడం లాంటి ఎన్నో వీడియోలు సోషల్ మీడియాలో చూశాం. తాజాగా రెండేళ్లు కూడా నిండని ఓ బుడతడు రన్నింగ్లో రికార్డు బద్దలు కొడుతున్నాడు. నిజానికి రెండేళ్ల వయసులో చిన్నారులు సరిగా నడవను కూడా నడవలేరు. బుడిబుడి అడుగులతో పడుతూ లేస్తూ నడుస్తారు. అలాంటిది ఈ చిన్నారి మాత్రం పరుగులు పెడుతున్నాడు. అది గమనించిన తల్లిదండ్రులు చిన్నారికి ట్రైనింగ్ ఇచ్చారు. ఈ క్రమంలో ఇరవై తొమ్మిది సెకండ్లలో యాభై మీటర్ల దూరం పరిగెత్తి అబ్బురపరిచాడీ బుడతడు. చిత్తూరు జిల్లా కొంగారెడ్డిపల్లికి చెందిన స్వరూప్, ప్రియాంక దంపతులు కుమారుడు శరణ్ వయసు ఏడాది మీద తొమ్మిది నెలలు. అతడు ఏడాది వయసులో చురుకుగా నడుస్తూ పరుగులు పెడుతుండటంతో గమనించిన తల్లిదండ్రులు బాలుణ్ణి ప్రోత్సహించారు. అలా ఆ బుడతడు యాభై మీటర్ల దూరాన్ని ఈసారి ఇరవై ఎనిమిది సెకండ్లలో అధిగమించి తన గత రికార్డును తానే బద్దలుకొట్టాడు. దీంతో ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం సంపాదించాడు.
Run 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 run.
బుడతడు పరుగులు పెట్టిన వీడియోని తల్లిదండ్రులు అధికారుల సమక్షంలో రికార్డ్ చేసి ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ రికార్డ్స్ కోసం పంపారు. రికార్డ్స్ పరిశీలించిన ఆ సంస్థ బాలుడి రికార్డును నమోదు చేసినట్లు ధృవీకరిస్తూ అందుకు సంబంధించిన సర్టిఫికెట్ను తల్లిదండ్రులకు పంపారు. చిన్న వయసులోనే తమ బిడ్డ ఈ ఘనత సాధించడం తమకెంతో సంతోషాన్ని కలిగిస్తోందని తల్లిదండ్రులు స్వరూప్, ప్రియాంక ఆనందం వ్యక్తం చేశారు. భవిష్యత్తులో మరిన్ని రికార్డులు సాధించాలని స్థానికులు ఆకాంక్షిస్తున్నారు.
చాలామంది చెప్పేవాళ్ళు చాలా ఫాస్ట్గా పరిగెత్తాడు, ఎక్కువ బైక్స్ అండ్ ఈ వెహికల్స్ అంటే ఇష్టం ఇష్టపడడు, పరిగెత్తడమే ఇష్టపడుతున్నారు. సో దాన్ని చూసి చా కొంతమంది మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళు చూసి చెప్పినారు, ఇట్లా ట్రై చేయండి, ఒక్క సింగిల్ ట్రాక్లో అంత కాన్సన్ట్రేటెడ్గా పరిగెత్తడము అట్ this age చాలా రేర్ క్వాలిటీ. సో పరిగెత్తగలుగుతారు కానీ ఒక ట్రాక్లో ఒక కాన్సన్ట్రేటెడ్గా పరిగెత్తడం అనేది is a very rare thing. అందుకు మేము రికార్డ్స్ వాళ్ళకి చెప్ ఇన్ఫామ్ చేసినాము. వాళ్ళు వచ్చి వాళ్ళ వాళ్ళ ప్రెజెన్స్లో ఆయన రికార్డ్ బ్రేక్ చేస్తారు.
బాబు పరిగెత్తడం అంటే బాగా చాలా ఇష్టము. సో అది మా మేము ఫ్యామిలీ అందరూ ఐడెంటిఫై చేసి ఆ, ఒక ట్రాక్లో రన్ చేసేది అలవాటు చేసినాము. So one year nine months ఉన్నప్పుడు ట్వంటీ ఎయిట్ సెకండ్స్లో ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్ అనేది చాలా ఫాస్ట్గా కవర్ చేసినాడు. అది మన ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వాళ్ళ ఆధ్వర్యంలో జరిగింది. అది మళ్ళీ వాళ్ళు స్క్రూటినీ చేసి అన్ని రకాలుగా ఫాలోఅప్ చేసి తర్వాత మనకి ఈ సర్టిఫికేట్ కానీ మెడల్ కానీ రికార్డ్ బ్రేక్ చేసినట్టు సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషంగా హ్యాపీగా ఉంది. యంగ్ ఏజ్లో ఇది ఆ, చేయడం అనేది ఒక బిగ్ అచీవ్మెంట్. అందరికీ సపోర్ట్ చేసినందుకు thanks.